ఒక ఊరిలో ఒక రైతు తన పొలంలో చింత చెట్టును నాటాడు. అదే ఊరిలో మరో రైతు తన పొలంలో జామ చెట్టును నాటాడు. సంవత్సరాలు గడిచే కొద్దీ ఆ చెట్లు పెరిగి పెద్దవయ్యాయి. చింత చెట్టు చాలా ఎత్తుగా పెరిగింది. కానీ దాని నీడలో ఎవరు కూర్చోలేరు. ఎందుకంటే చెట్టు చాలా మెలుకులు తిరిగి కొమ్మలతో ఉండేది. పండ్లైతే చాలా పుల్లగా ఉండేవి. అందువల్ల ఎవరూ తినేవారు కాదు. చింత చెట్టు రైతు కూడా చాలా స్వార్థపరుడు. తన చెట్టు కింద ఎవరు కూర్చోవద్దని, తన పండ్లు ఎవరు తినవద్దని చెప్తూ ఉండేవాడు. మరోవైపు జామ చెట్టు రైతు చాలా ఉదార స్వభావం కలవాడు. అతను ఆ చెట్టు కింద పిల్లలు ఆడుకోవడానికి, ప్రయాణికులు విశ్రాంతి తీసుకోవడానికి అనుమతించేవాడు. జామ చెట్టు కాయలు చాలా రుచిగా ఉండడం వల్ల అందరూ ఆనందంగా తిని రైతును ప్రశంసించేవారు. ఒకరోజు అతిపెద్ద తుఫాను వచ్చింది. గాలులు బలంగా వీచి చెట్లను ఊచకోత కొట్టింది. చింత చెట్టు తన బలహీనమైన వేర్ల వల్ల నేల కొరిగి కింద పడిపోయింది. కానీ జామ చెట్టు తన విస్తారమైన వేర్లతో బలంగా నిలిచి గాలిని ఎదుర్కొంది. తుఫాను తర్వాత కూడా జామ చెట్టు సజీవంగా ఉండగా చింత చెట్టు నేల కొరిగిపోయింది. ఫ్రెండ్స్, ఈ కథ మనకు ఒక గొప్ప విషయం చెప్తుంది. ఆసక్తి, స్వార్థం ఎప్పటికీ ప్రయోజనం ఉండదు. కానీ మంచితనం, దయ, సహాయ స్వభావం మనల్ని ఎప్పుడూ రక్షిస్తుంది.
ఫ్రెండ్స్, మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. Bye friends.